న్యూటన్ మొదటి గమన నియమం, Newton's first law of motion. జడత్వం. వస్తువులు ఒక చోట నుండి మరొక చోటికి వాటంతట అవే ఎందుకు వెళ్ళలేవు? అవి ఎప్పుడు కదులుతాయి? కొన్నిసార్లు Science చాలా సులభమంటే మనం దానిని పాఠశాలకు వెళ్ళి నేర్చుకోవలసిన విషయం అని నమ్మలేము. ఒక ఉదాహరణ చూద్దాం రండి. ముందుగా మీరు నాకు ఒక విషయం చెప్పండి. ఈ బంతి దానంతట అదే కదలగలదా? ఇప్పుడు మీరు అడుగుతారు, అది దానంతట అదే ఎలా కదలగలదు? ఈ విషయం కూడా నిజం. మన చుట్టూ ఉన్న వస్తువులు ఎల్లప్పుడూ ఒకే చోట ఉండడం మనం చూస్తాం. కానీ ముందుగా ఈ బంతిని సున్నితంగా నెట్టివేద్దాం రండి. ఇప్పుడు బంతి కదలడం ప్రారంభిస్తుంది. జాగ్రత్తగా చూడండి. బంతి శక్తిని ఏ దిశలో ఇచ్చామో అదే దిశలో కదులుతోంది. అది ఎడమ, కుడి లేదా అపసవ్య దిశలో కదలదు. ఇప్పుడు మీరు అడగచ్చు, దీనిలో అంత పెద్ద విషయం ఏముంది? కానీ Science ప్రపంచంలో ఈ చిన్న చిన్న విషయాలు చాలా ముఖ్యమైనవి. సరే, నాకు విషయం చెప్పండి. ఇప్పుడు ఈ బంతి కదలడం ప్రారంభించింది కాబట్టి అది దానంతట అదే ఆగిపోతుందా? ఇప్పుడు మీరు మళ్ళీ అడుగుతారు, సోదరా, ఎవరూ బంతిని ఆపకపోతే అది ఎలా ఆగుతుంది? మీరు చెప్పేది కూడా నిజమే. సరే, బంతిని ఎడమ లేదా కుడి వైపుల నుంచి నెట్టివేస్తే ఏం జరుగుతుంది? బంతి దిశను మార్చి కొత్త మార్గంలో నేరుగా ముందుకు కదులుతూనే ఉంటుంది. ఈ విషయాలన్నీ మరొకసారి చూద్దాం. వాటిపై బాహ్య శక్తి పనిచేయనంత వరకు స్థిర వస్తువులు కదలవు మరియు కదిలే వస్తువులు ఆగవు లేదా వాటి దిశను మార్చవు. ఒక వస్తువు ఒక దిశలో కదులుతూ ఉంటే దాని మీద ఒక శక్తి ప్రయోగించబడిన వెంటనే అది దాని దిశను మారుస్తుంది. ఇప్పుడు మీరు ఇలా అనవచ్చు, ఇది ఒక సాధారణ విషయం, ఇందులో అంత పెద్ద విషయం ఏముంది? ఇప్పుడు ఐజాక్ న్యూటన్ని కలుద్దాం. అతను పదహారు వందల నలభై రెండులో జన్మించాడు. భారతదేశంలో తాజ్మహల్ దాదాపు పూర్తయ్యే సమయానికి మరియు శివాజీ మహారాజ్ తన మొదటి కోట అయిన టోర్నా కోటను జయించడానికి సిద్ధమవుతున్న సమయంలో ఐజాక్ న్యూటన్ ఇదంతా వస్తువుల ప్రత్యేక లక్షణమైన జడత్వం వల్ల జరుగుతుంది అని చెప్పాడు. వస్తువులు వాటి వేగం మరియు దిశను వాటిపై ఏదైనా బలం ప్రయోగించబడనంత వరకు లేదా అవి నెట్టబడనంత వరకు మార్చవు. కానీ ఈ జడత్వం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ లక్షణం వస్తువుల ద్రవ్యరాశి లేదా అవి కలిగి ఉన్న పదార్థ పరిమాణం నుండి పుడుతుంది. ఇది వాటి ఆకారం లేదా ఘన పరిమాణంపై ఆధారపడి ఉండదు. ఒక వస్తువు లోహమా, ఘనమా లేదా ద్రవమా అనే దానిపై కూడా ఆధారపడి ఉండదు. ఇది కేవలం ద్రవ్యరాశిపై మాత్రమే ఆధారపడి ఉంటుంది.
దీనర్థం వేర్వేరు ద్రవ్యరాశి కలిగిన రెండు వస్తువులు ఉంటే చిన్న వస్తువు కంటే పెద్ద వస్తువును కదిలించడానికి ఎక్కువ బలం అవసరం. మరియు ఎక్కువ ద్రవ్యరాశి ఉన్న వస్తువును ఆపడానికి తక్కువ ద్రవ్యరాశి ఉన్న వస్తువును ఆపడం కంటే ఎక్కువ శక్తి అవసరమవుతుందనేది కూడా నిజం. కాబట్టి ఐజాక్ న్యూటన్ వీటన్నిటినీ కలిపి తన మొదటి గమన నియమాన్ని ఇచ్చాడు. ఒక నిర్దిష్ట వేగంతో కదిలే వస్తువు దానిపై బాహ్య శక్తి ప్రభావం చూపనంత వరకు అదే వేగంతో అదే దిశలో కదులుతూనే ఉంటుంది. కానీ న్యూటన్ యొక్క ఈ నియమం నిజమైతే నేలపై కదులుతున్న బంతి చివరికి ఎందుకు ఆగుతుంది? దాన్ని ఆపుతున్న శక్తి ఏమిటి? దాని గురించి ఆలోచించండి. బంతి చాలా దూరం కదులుతూనే ఉంటుంది, కానీ పుస్తకం చాలా త్వరగా ఆగిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఈ రెండు వస్తువులను ఆపుతున్న శక్తి ఒకటే, కానీ ఆ శక్తి ఏంటి? ఈ విషయాన్ని గురించి ఆలోచించండి.